హాయ్ హలో అండి. మనము ఈరోజు Sree City ఎస్ఆర్ ప్రాజెక్ట్స్ వల్ల శ్రీ సిటీలో ఉన్నాము. ఇది సాగర్ హైవేలో మనకు ఆగాపల్లి దగ్గరలో ఉంటుంది. ఇబ్రాహీంపట్నం నుంచి జస్ట్ 5 మినిట్స్ అవే అండి ఇది. మనం ఈరోజు ఈ సైట్ డెవలప్మెంట్స్, ఫ్యూచర్స్ ఏమేమి ఉన్నాయి నియర్ బై అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్, లైక్ చేయండి మీరు తప్పకుండా. మీరు చూడండి, ఈ రోడ్ ఇందులో ఈ సైట్లో వచ్చేసి మనకు మొత్తం 30 ఫీట్ రోడ్స్ ఉన్నాయండి. ఇందులో underground drainage, underground electricity plus మీకు స్ట్రీట్ లైట్ కూడా కంప్లీట్ అయిపోయినాయి. మొక్కలు కూడా నాటారు. ఇది చూస్తే మీకు అర్థమవుతుంది. చూడండి సైట్ ఎంత బాగుందో, ఫుల్ డెవలప్డ్ అండి. డెవలప్ అయ్యి ఎల్పీ నెంబర్ కూడా వచ్చేసింది. ఎల్పీ నెంబర్ వచ్చిన తర్వాత అమ్మకం స్టార్ట్ చేశారండి. ఇందులో మనకి బిఫోర్ ఎల్పీ నెంబర్ ఏమి అమ్మడం లేదు. ఇందులో మీకు ఇప్పటికే 120 ఫ్లాట్స్ అమ్ముడు పోయాయి. మీకు ఇందులో వచ్చిన టోటల్గా 260 ప్లాట్స్ ఉన్నాయండి. 206లో 100 ప్లాట్స్ ఆల్రెడీ అమ్ముడు పోయాయి. చూడండి, మీకు సైట్ చూస్తే మీకు అర్థమవుతుంది. టోటల్ వాటర్ ట్యాంకు, ఇది కమ్యూనిటీ హాల్ కంప్లీట్గా అయిపోయిందండి. ఇంకా కొంచెం ఇంకా డెవలప్మెంట్స్ ఉన్నాయి, అవన్నీ చేస్తున్నారు. ఇక్కడ మీకు ఫ్యూచర్స్ ఏంటంటే దీని సైట్కు నియర్ బై మనకి దీని సైట్ పక్క నుంచి వెళ్ళి 300 ఫీట్స్ రోడ్డు ఫ్యూచర్ సిటీకి వెళ్తుంది. స్కిల్ యూనివర్సిటీకి, ఏఐ సిటీ, స్కిల్ యూనివర్సిటీ అన్నీ ఇక్కడ నుంచి వెళ్తుంది అనమాట. 300 ఫీట్స్ ఇక్కడ నుంచి ఆగాపల్లి నుంచే స్టార్ట్ అవుతుంది కనుక మీకు ఇది బెస్ట్ ఇన్వెస్ట్మెంటు. మీరు ఇక్కడ చూస్తే మీకు అర్థమవుతుంది. ఇక్కడికి వచ్చిన సైట్ విజిట్ చేస్తే మాత్రం కంపల్సరీ మీరు చూస్తే మీకు అర్థమవుతుంది అనమాట. ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది ఏంది అనేది మీకు కంప్లీట్గా అర్థమవుతుంది. చూడండి, డెవలప్మెంట్ సైట్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. 32 ఎకరాస్లో ఉంది కంప్లీట్గా. అంటే 131 ఎకరాస్ 20 గుంటాస్ అనమాట. ఇది కంప్లీట్గా అయిపోయిందండి సైటు డెవలప్మెంట్స్. మీరు చూడండి, ఇక్కడ చూస్తే ఇది ఆగపల్లి అండి. మనకు ఎదురు కనబడే హిల్లు ఉన్నాయి కదా, అవి ఎదురుగా అవి కంప్లీట్ ఆగపల్లి అనమాట. అది చూస్తే అది ఆగపల్లి నుంచి మనము ఇలా ఇప్పుడు చూడండి. ఆల్ the very best అండి. మీరు ఇక్కడ ఇచ్చి ఇన్వెస్ట్ చేయొచ్చు. మీరు చూస్తే మాత్రం కంపల్సరీ తీసుకుంటారు. మనం చూడండి, ఇది ఆగాపల్లి మెయిన్ రోడ్కి వెళ్తున్నాం మనం ఇప్పుడు. ఇది ఇక్కడ నుంచి డైరెక్ట్ వెళ్తే మెయిన్ రోడ్ ఎక్కడ ఎంత దూరంలో ఉందో చూస్తుంది మీకు. చూడండి, మీకు కనబడుతుంది ఎదురుగా. ఇక చూస్తే నీట్గా చూస్తే అంటే సరౌండింగ్ మొత్తం మీకు గ్రీనరీ ఉంటుంది. దీని వెనకాలే 4000 ఎకరాస్లో కంప్లీట్గా పొల్యూషన్ ఫ్రీ మనకు అటవీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ది అడవి ఉందన్నట్టు. ఇక్కడ ఫారెస్ట్ ఉంది కంప్లీట్గా. చూడండి, ఇది మెయిన్ రోడ్ అండి, సాగర్ హైవే. ఇది సాగర్ హైవే, ఇది ఆగాపల్లి. చూడండి సైట్ ఎంత బాగుందో. మీరు ఆల్ the very best అండి. మీరు సైట్లో విజిట్ చేయండి. మీకు సైట్ విజిట్ కోసం పైన నెంబర్ కనబడుతుంది కదా, ఆ నెంబర్ కాల్ చేస్తే మీ ఫ్రీ సైట్ విజిట్ చూపిస్తారు మీకు. ఆల్ the very best అండి. Thank you very much అండి. Thank you.